రెండు వేల ఇరవై నాలుగులో కేంద్ర కేబినెట్ సహాయ మంత్రులు స్వతంత్ర హోదాలో వీరే. రావ్ ఇంద్రజిత్ సింగ్, భారతీయ జనతా పార్టీ బీజేపీ, ప్రణాళిక, గణాంకాలు, కార్యక్రమాల అమలు మరియు సాంస్కృతి శాఖ సహాయ మంత్రి, స్వతంత్ర హోదా. జితేంద్ర సింగ్, భారతీయ జనతా పార్టీ బీజేపీ, శాస్త్ర సాంకేతిక, భౌగోళిక శాస్త్ర, ప్రధానమంత్రి కార్యాలయం, సిబ్బంది వ్యవహారాలు, పింఛన్లు, అణు ఇంధనం మరియు అంతరిక్ష శాఖ సహాయ మంత్రి, స్వతంత్ర హోదా. అర్జున్ రామ్ మేఘ్వాల్, భారతీయ జనతా పార్టీ బీజేపీ, న్యాయశాఖ మరియు పార్లమెంటరీ వ్యవహారాల శాఖ సహాయ మంత్రి, స్వతంత్ర హోదా. ప్రతాపరావు గణపత్రావ్ జాదవ్, శివసేన ఎస్ఎస్, ఆయుష్ మరియు ఆరోగ్య, కుటుంబ సంక్షేమం శాఖ సహాయ మంత్రి, స్వతంత్ర హోదా. జయంత్ చౌదరి, రాష్ట్రీయ లోక్దళ్ ఆర్ఎల్డి, నైపుణ్యాభివృద్ధి మరియు విద్య శాఖ సహాయ మంత్రి, స్వతంత్ర హోదా.
Thanks for watching K S K Winners YouTube channel. ఇలాంటి మరి ఇన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you so much.